ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుందాం. సో ఇప్పుడు భారతదేశంలో రాజ్యాంగ ప్రకారము ఈ రిజర్వేషన్స్ అనేవి రావటం జరిగింది. ఈ రిజర్వేషన్స్ ఎందుకు వచ్చినాయి అంటే, రాజ్యాంగం రాకముందు, అంబేద్కర్ రాజ్యాంగం రాకముందు బ్రిటిషుల టైంలో, బ్రిటిషులు రాకముందే ఈ వర్ణ వ్యవస్థ, అంటరానితనం, అస్పృశ్యత ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు రాకముందే ఈ అస్పృశ్యత, అంటరానితనం, దీనిని బట్టి ఆ రాజ్యాంగం రాకముందు ఒక మనుధర్మశాస్త్రం అనేది ఒక బుక్ అనేది ఉండటం జరిగింది. ఫ్రెండ్, నేను మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా హిస్టరీ పరంగా చదివి తెలుసుకొని మాట్లాడుతున్నాను, నా సొంత విషయాలు కాదు. సో ఈ మనుధర్మశాస్త్రం ప్రకారము ఒక మనిషి ఎలా పుట్టాడంటే, బ్రహ్మ తల నుంచి బ్రాహ్మిన్స్ పుట్టారు, వాళ్ళ ఉద్దేశం. ఒక భుజాల నుంచి క్షత్రియులు పుట్టారు. ఈ కడుపు నుంచి వైశ్యాస్ పుట్టారు. సో ఆ కడుపు కింద భాగం నుంచి శూద్రులు పుట్టారు, అరికాలు వరకు, అంటే కాలు వరకు, కడుపు కింద భాగం నుంచి శూద్రులు పుట్టారు. ఈ అధములు పంచములు వాళ్ళు ఎలా పుట్టారంటే పాదాలు, అరిపాదాల నుంచి వీళ్ళు పుట్టారు. సో శూద్రులు అంటే ఈరోజు ఓసీ అనబడిన ఓసీ కులాలలో, ఓసీ క్యాస్ట్లో రెడ్డి, కాపు, కమ్మ, వెలమ, నాయుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శూద్రులు అని ఆ మనుధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. సో వాళ్ళలో కొన్ని క్యాస్ట్లు ఓకే ఉన్నాయి. తర్వాత ఈ అధములు పంచములు అంటే వీళ్ళనే శూద్రుల దగ్గర నుంచి కూడా అంటరాని వారుగా, అస్పృశ్యులుగా, వాళ్ళకంటే ఆ శూద్రుల కంటే హీనాతి హీనంగా, అసలుకి వీళ్ళు మనిషి లెక్కలో లేరు, మనుషులు కాదు, జంతువుల కంటే హీనం అని ఈ అస్పృశ్యులుగా, అధములుగా, పంచములుగా వీళ్ళను చూడటం జరిగింది. ఆ చూసే కులాలలో, చూసే తెగలలో, చూసే జాతులలో ఎస్సీ అని, ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయో అవన్నీ కూడా అస్పృశ్యులు, అధములు. ఎస్టీలో ఎన్ని కులాలు ఉన్నాయో అస్పృశ్యులు, అధములు. బీసీలో కూడా ఇంచుమించుగా వాళ్ళందరూ శూద్రుల కింద వస్తారు. కానీ ఈ అస్పృశ్యులు, అంటరాని వారు, అధములు అనేది ఎస్సీ ఎస్టీలో ఉన్న ఎన్ని కులాలు అయితే ఉన్నాయో అన్ని కులాలు కూడా అవి ఒకప్పుడు షెడ్యూల్డ్ క్యాస్ట్గా పరిగణించబడలేదు, షెడ్యూల్డ్ ట్రైబల్స్గా పరిగణించబడలేదు. సో రాజ్యాంగం రాకముందు ఈ అంబేద్కర్ అనే ఒక గొప్ప మహానుభావుడు వీళ్ళందరినీ ఆయన జీవితంలో ఈ మనుషులు అనబడిన వారిని, వీళ్ళని ఒక హీనాతి హీనంగా, ఒక జంతువు కంటే ఘోరంగా అవమానించటం, ఒక జంతువు కంటే ఇంకా ఘోరాతి ఘోరంగా దూరంగా పెట్టడం, కనీసం వాటర్ కూడా ఇవ్వకుండా, తాగటానికి నీళ్ళు కూడా ఇవ్వకుండా, భోజనం కూడా లేకుండా, వాళ్ళకి ఎటువంటి అర్హత లేని వ్యక్తులని ముద్ర వేసింది మనుధర్మశాస్త్రం. అటువంటి మనుధర్మశాస్త్రాన్ని పటాపంచలు చేసి, ఇంకా చెప్పాలంటే తగలబెట్టి ఆయన టైంలో, ఇదంతా కూడా హిస్టరీ ప్రకారం మాట్లాడుతున్నామండి, మా సొంత మాటలు కాదు. సో ఆయన ఒక రాజ్యాంగం అనేది రాయటం జరిగింది. అందరిని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలను పరిశీలించి పరిశోధించి నా భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం కావాలి, ఎటువంటి వ్యవస్థ కావాలి, ఎటువంటి ప్రజా పాలన కావాలి, ఎటువంటి ప్రజా వ్యవస్థ కావాలని ఆలోచించి ఈ అంటరాని వారిని, అధములను, పంచములను వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ సమాజంలో ఉన్నత వర్గము లేకపోతే మేము గొప్ప అనే వ్యక్తులు వీళ్ళని ఒక బానిసలుగా, కట్టు బానిసలుగా ఉంచి ఊరికి, కాలనీకి, పొలిమేరకి దూరం పెట్టి వాళ్ళు తిన్నారో తినలేదో, తాగారో తాగలేదో, వాళ్ళు బ్రతికారో బ్రతకలేదో, వాళ్ళ హాస్పిటల్స్ కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, వైద్యం కానీ నవ.